ఏది నేను తె- నేను తెలియక చేశానండి అని ఒక విషయం చెప్పండి. తెలియక చేశానండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చారండి, చాలా పువ్వులు ఉంటాయి, బోల్డ్ మందార పువ్వులు ఉంటాయి, అందరూ కోసుకుని వెళ్ళిపోతారు. ప్రతి ఒక్కళ్ళు ఒకటే కోసుకుంటారు. ఎవరికి చేశారు? దేవుడికి పెట్టడానికే. వాడు తీసుకెళ్ళింది కూడా దేవుడికి పెట్టడానికి. నేను అడుగుతా, పువ్వులు ముట్టుకోవద్దని చెప్పాను కదండి, పువ్వులు అక్కడ ఉంచండి, మా కోసం మేము పెంచుకున్నాము, ముట్టుకోవద్దని చెప్పాను కదా అని అంటే, అయ్యో తెలియదండి, నేను చూడలేదు, తెలియక చేశానండి అంటారు. అసలు తెలియక చేయడం ఏంటి అక్కడ? నీది కాదు అది, నువ్వేం నీళ్లు పోసి పెంచట్లేదు, నువ్వెవరు అసలు ఆ పువ్వులు కోసుకెళ్ళి నువ్వు దేవుడికి పెట్టడానికి? దేవుడికైతే ఎక్స్క్యూజ్ ఏంటి ఇక్కడ? కొంతమంది ఉంటారు పొద్దున్నే సంచి చేసుకుని బయలుదేరుతూ ఉంటారు, నేను చెప్తున్నా అండి, అలా వెళ్ళి అన్ని కోసుకుని అందులో వేసేసుకుని ప్రతి ఇంటికి వెళ్ళి, ఇంటి వాళ్ళు కోసుకోలేరా?
ప్రతి ఇంటికి బయటికి
ఇంటి వాళ్ళు కొయ్యాలని ఉండదా? నీకేం పని అంటే, నేను ఒక ఊరికే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా అంతే. అంటే ఇది తెలియక చేశాను అని ఎలా చెప్తావు నువ్వు? కొయ్యకూడదు అని నీకు తెలియదా? నీకు చెప్పలేదా ఎప్పుడు ఎవరు?
అంటే దేవుడికి అని చెప్తున్నారు.
దేవుడికి ఏంటి? దేవుడు నీకు చెప్పాడా వెళ్ళి వాళ్ళు నడకుండా పువ్వులు కోసుకొచ్చి నాకు పూజ చేయమని? అదే పెద్ద తప్పు. దేవుడు ఏమైనా పువ్వులు పెట్టమన్నాడా? కలవ పూలు పెట్టండి, నూట ఎనిమిది పువ్వులు పెట్టండి, నాకు ఏదంటే అర్చన చేసేటప్పుడు ఆ నాకు దండలు వేయండి, చిట్టిగారెలు దండలు వేయండి, తామలపాకులు దండలు వేయండి, సహస్రార్చనలో సహస్ర పువ్వులు వెయ్యి లోటస్తో చేయండి, వెయ్యి లోట వాటిలతో చేయండి.
ప్రసాదం చేయండి.
అది మన తృప్తి. అమ్మవారిని ఇలా చూసుకోవాలి. చక్కగా ఏదో ఒక పువ్వు పెట్టుకున్నాం, ఏదో అమ్మవారికి నాకు ఏదో ఇచ్చింది, ఏదో ఒకటి పెట్టాను, అరటిపండు బెల్లమో ఏదో పెట్టాను. నేను ఎందుకు పెడుతున్నా? నాకు ఉంది కాబట్టి నా తృప్తి కోసం పెడుతున్నా. మీరు పెట్టినా పెట్టకపోయినా అమ్మవారు మిమ్మల్ని ఏం చేయదు. ఆమె ఆమె పవర్ ఆమె మీలోనే ఉంది కదా, మీ లోపలే ఉంది కదా. పోయి ఆ విగ్రహాల దగ్గర నైవేద్యం పెడితే పోయి, మీరు పెట్టింది ఎప్పుడైనా వచ్చి తిన్నా? వెంకటేశ్వర స్వామి రోజు వచ్చి తింటున్నాడా? ఎవరు తింటున్నారు తిరుపతిలో?
అయితే అంటే
కొన్ని వందల వేల మంది తింటున్నారు ప్రసాదం. అది మన కోసం, అది మన మన ఎవరికి, అది హ్యూమన్కి. గుళ్ళోకి వెళ్తే మనం అంత పెడితే గుడికి వచ్చిన వాళ్ళు ఎంతో మంది వస్తారు, టైంకి అంత ప్రసాదం పెడతారు. అది సేవ, అది మంచి పనే, నేను కాదని అనట్లేదు.
అయితే మంచిగా అంటే కర్మ అంటే ఏ karmalu లేకుండా, అంటే ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఎటు ఎలా ఉండాలంటారు?
యోగి యోగి జీవితంలో బతకాలి. యో ఖచ్చితంగా అందుకే అంటున్నా యోగాలోకి, అదే అంటున్నా, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధియో అష్టాంగాని అన్నాడు.
యోగ జీవితం.
ఇవన్నీ ఉండాలి. నేను ఒకసారి అలా భక్తి అంటే పూజలు చేసేయడం భక్తి, అది భక్తి కాదు. వెళ్ళిపోయి ఎక్కడికో వెళ్ళిపోయి హిమాలయాస్ యోగులు తపస్సు చేసుకునే స్థలాలకి వెళ్ళిపోయి ఇవాళ యోగులు కూడా ఎక్కడో పారిపోతున్నారు. ఇప్పుడు ఏదో ఇది వరకు మేము మానసరోవరం అటువైపు వెళ్ళినా, లేకపోతే ఆ బద్రీనాథ్ కేదార్నాథ్ అటువైపు వెళ్తే ఎవరో సాధన చేసుకునేవాళ్ళు వెళ్ళి ఉండేవాళ్ళు, వాళ్ళతో ఏదో కాస్త మా సత్సంగం చేసుకుని కాస్త జ్ఞానాన్ని చేసుకుని వచ్చేవాళ్ళం, సాధన చేసుకుని. ఇప్పుడు ఎక్కడికి వెళ్తారండి సాధన?
ఇప్పుడు నీకు పని ఏంటి అసలు? వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏ అక్కడేనా శివుడు ఉన్నాడు, ఇక్కడ లేడా శివుడు? ఆ నువ్వు సైట్ సీయింగ్ వెళ్తున్నానని చెప్పు, అంతేగాని నేను వెళ్ళి ఇప్పుడు కేదార్నాథ్ వెళ్ళిపోయి అక్కడ కొబ్బరికాయలు కొట్టేసి అప్పుడు అక్కడ రుద్రాభిషేకాలు చేసేస్తే నీకేం వస్తుంది? నువ్వు ఎందుకు వెళ్తున్నావు అక్కడికి? అది కొండల్లో ఉంది, ఆ ప్రకృతి అందాల్లో ఉంది, అవి చూడటానికి వెళ్తున్నావు.
అది
గుడికి వెళ్తున్నాను దేవుడిని దండం పెట్టుకుని ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాడు. ఇవాళ అక్కడ ఎంత పొల్యూషన్, మానస సరోవరం ఎంత పొల్యూషన్ అనుకుంటున్నారు? ఈ యాత్రలు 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 బస్సులు వేసుకుని వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయి కుంకుమ, అక్కడికి వెళ్ళిపోయి పసుపు, అక్కడికి వెళ్ళిపోయి పువ్వులు మళ్ళీ ఇక్కడి నుంచి పట్టుకెళ్తారు. మళ్ళీ వెళ్తూ వెళ్తూ ఒకళ్ళని తీసుకెళ్తారు అక్కడ పూజలు చేయడానికి. అక్కడికి వెళ్ళి రుద్రాభిషేకాలు చేస్తారు ఏంటండి? అది శివుడు ఉన్నాడు అక్కడ, ఆయన ఉన్నాడు.
ఉమ్.
నువ్వు వెళ్ళు, ఆయన్ని చూడు, కూర్చో, అలా కూర్చుని, కళ్ళతో కాదు కళ్ళు మూసుకుని కూర్చో అక్కడ. భగవంతుడు అంటే ఏంటో అర్థమవుతుంది. అక్కడికి వెళ్ళి రుద్రాభిషేకం చేస్తే నీకేం పుణ్యం రాదు. అప్పుడు కూడా నువ్వు ఎక్కడికి పోవాలో అక్కడికే పోతావు. నువ్వు పాపాలన్నీ ఇక్కడ పిచ్చి పనులన్నీ చేసి నువ్వు అక్కడికి వెళ్ళిపోయి ఏదో మానస సరోవరం వెళ్ళిపోయి నేను ఏదో రుద్రాభిషేకం చేసేసాను అని నువ్వు అక్కడ అక్కడికి పట్టుకెళ్ళి కొంతమంది అవేంటి ఆ మన మారేడు ఇవి ఉన్నాయి కదండి, బిల్వ పత్రాలు తీసుకెళ్ళి నేను పూజ చేస్తే అక్కడ ఎందుకు అవసరమా? ఎవరి కోసం చేస్తున్నావు? ఎందుకోసం చేస్తున్నావు? భగవంతుడు నీ లోపల ఉన్నాడు. భగవంతుడిని నువ్వు చూడాలంటే ఇక్కడ చూడాలి. మన శరీరానికి రెస్పెక్ట్ ఇవ్వాలండి. నేను నా స్లోగన్ అది, respect your body, touch your feet. ప్రతిరోజు ప్రొద్దున్నే లేచి మీ కాళ్ళకి దండం పెట్టుకోండి. మనల్ని మోసే ఏంటి కాళ్ళు.
అవునండి.
ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎలా వెళ్తారు? కాళ్ళతో వెళ్తాం. మనం పుట్టిన కాడి నుంచి పోయే వరకు ఈ కాళ్ళే మనల్ని మోసేది. ఈ కాళ్ళని మీరు అశ్రద్ధ చేయొద్దు, శరీరాన్ని అశ్రద్ధ చేయొద్దు. మీకు బాగాలేదనుకోండి, మంత్రం ఏం చదువుకుంటారు? మీరు బాగాలేదనుకోండి, గుడికి వెళ్ళినా మీరు ప్రశాంతంగా ఏముంటారు? మీరు ఆరోగ్యంగా ఉండాలి. సో మీ దేహమే దేవాలయం కదా. ఈ దేహాన్ని వదిలేసి వెళ్ళి మెడిటేషన్ చేస్తారండి.
ఉమ్.
నీకు నడువు నొప్పి ఉంది, నీకు డయాబెటీస్ ఉంది, నువ్వు అసలు కూర్చోలేవు సరిగ్గా. నేను మెడిటేషన్లో కూర్చున్నాను, ఏదో అయిపోయింది, ఎవడో చెప్పాడా చెప్పినవన్నీ వీడు చెప్తాడు, వీడు ఏమవ్వదు. ఏమవుతుందండి? లోపల డయాబెటీస్ ఉండి నీ నీకు హై బీపీ ఉంది, నువ్వు హార్ట్ ప్రాబ్లం ఉంది, నువ్వు అన్నీ వేసుకుంటున్నావు. నువ్వు నేను మెడిటేషన్ చేయడం తప్పు అని నేను అనట్లే. మీరు మెడిటేషన్ అనేది మీరు కూర్చొని చేయడం కాదు, అది జరగాలి అని అంటే ముందు చాలా స్టెప్స్ ఉన్నాయి.
ఉమ్.
ఫస్ట్ పొద్దున్నే లే, టైంకి తిను, సూర్యుడు దించక ముందు నేను లే, చన్నీళ్ళతో స్నానం చేయి, కాసేపు అప్పుడు కూర్చో పది నిమిషాలు.
ఉమ్.
పొద్దున్నుంచి సాయంకాలం వరకు వాడు బాగుపడ్డాడు, ఈడు బాగుపడ్డాడు, వీడికి ఇది వచ్చేసింది, వాడికి ఇది వచ్చేసింది, నాకు లేదని నేను ఏడ్చి ఏడ్చి సాయంకాలం మెడిటేషన్లో కూర్చుంటానంటే
ఉమ్.
నీ మనసు ఎక్కడికి వెళ్ళింది? నీ ఆలోచన ఏది? నీ మనసునే నువ్వు పట్టుకోలేకపోతున్నావే. పోయి పోయి నేను శంబాలా వెళ్తా, శంబాలా నగరం వెళ్ళో చూసొచ్చాను. నువ్వు ఏం చూసావు నువ్వు?
ఇప్పుడు వ్రతాలు చేస్తారు, వ్రతాలు, తర్వాత యాగాలు, ఇవన్నీ హోమాలు చేస్తుంటారు. అంటే దీన్ని బట్టి అసలు ఎందుకు చేస్తారంట
హోమం, యజ్ఞం, యాగం మీరు కనీసం ఒక లక్ష సార్లు
తెలుసా మేడం? మాకే నాకు నిజంగా తెలీదు. హోమము, యజ్ఞము,
యాగం. నేనేం చెప్తున్నానంటే మీరు ఒక హోమం చేయడానికి మీకు అర్హత కావాలి. అర్హత కావాలి. ఒక హోమం నేను చేసుకోవాలి అంటే నాకు ఒక అర్హత కావాలి. ఎప్పుడు వస్తుంది అంటే కనీసం ఒక లక్ష సార్లు పైగా మీరు ఒక మంత్రం చార్జ్ చేసినప్పుడు ఒక హోమం చేసే అర్హత మీకు వస్తుంది.
హోమం లక్ష ఒక
రోజు హోమం చేసుకుంటారు. మనకి అగ్నిహోత్రం అని ఉంటుంది, నిత్య అగ్నిహోత్రం అని చెప్పి సంధ్యావందనం అని ఉంటుంది. ఒకప్పుడు ఆడవాళ్ళు, మగవాళ్ళు, ఈ వాళ్ళు అందరూ చేయాల్సిందే అది. యోగా అదే చెప్తుంది, బ్రహ్మయజ్ఞం అని చెప్తాం. సంధ్యావందనం ఖచ్చితంగా చెయ్యాలి. ఆ ప్రాణాయామ మంత్రంతో మొదలవుతుంది పొద్దున్నే. అదే నేర్పిస్తాం మా దగ్గర, ఫస్ట్ ఇది చేసుకోండి మీరు అని, ఎవరికి వాళ్ళే సింపుల్ కూర్చుని చేసుకోండి అని. సో ఈ హోమం తర్వాత యాగాలు ఉంటాయి. వరుణ యాగం ఉంది, ఆ అలాంటి గొప్ప ధన్వంతరి హోమాలు ఉన్నాయి. ఇలాంటి అప్పుడు దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు వరుణ యాగమే తీసుకుందాం. వరుణ యాగం ఎప్పుడు చేస్తావు నువ్వు? వర్షాలు పడినప్పుడు
వర్షం రాకపోతుంటే చేస్తుంటారు.
చేస్తాం. ఎందుకు చేస్తాం? దానికి ఒక కొన్ని ఆహా అంటే నైవేద్యాలు వండుతారు. ఇన్ని ఇంత కిలోల నెయ్యి కావాలి, ఇంత కిలోల అన్నం కావాలి, ఇన్ని కిలోల ఈ ఏవైతే ఆ వరుణ యాగం చేయడానికి వనమూలికలు కావాలి, సమిధలు అంటాం. ఆ సమిధలు అవన్నీ క్యాలిక్యులేషన్ ఉంటాయి అన్నమాట అండి ఆ యాగానికి సంబంధించి. ఆ క్యాలిక్యులేషన్తో ఇన్ని గంటలు చేస్తారు. ఆ గంటలు ఇప్పుడు మనం చెప్పొచ్చు. ఇప్పుడు ఏంటంటే మేఘమదనం అని చేస్తున్నారు కదా, ఆర్టిఫిషియల్ హెలికాప్టర్ లో అది చేసేస్తున్నారు, వర్షం పడుతుంది. అప్పట్లో అప్పట్లో కూడా మేఘమదనం అయింది. ఈ వరుణ యాగం చేస్తే దాని నుంచి వచ్చిన ఏదైతే ఆ స్మోక్, ఆ పొగ ఉందో మేఘాలుగా మారి వర్షాలు పడాయి.
అది యాగం, వరుణ యాగం.
దాంట్లో సైన్స్ ఉంది. నీ మంత్రం మంత్రం చాంట్ చేస్తా ఆ కృతువులు ఏ కృతువులు స్టెప్ బై స్టెప్ ఉంటాయి. అగ్నిని కూడా వెలిగించరు, దాంతో వెలిగిస్తారు.
అవును, ఇలా తిప్పి పుట్టిస్తారండి.
అగ్ని పుట్టిస్తారు, వెలిగించరు. వెలిగించడం వేరు, పుట్టించడం వేరు. అగ్నిని పుట్టిస్తారు. దానికి దాన్ని ఆ యాగాలు అవి చేసేవాళ్ళు అప్పట్లో రాజులు చేసేవాళ్ళు. ఎవరంటే వాళ్ళు చేసేవాళ్ళు కాదు. పెద్ద పెద్ద యాగాలు ఉంటే ఒక యాగానికి కోట్ల రూపాయలు అవుతాయి ఇప్పుడు. ఎందుకంటే మనం అన్ని సమిధలు తీసుకురావాలి, అంత స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకురావాలి. ఇవి కావాల్సిన చాలా ఎక్స్పెన్సివ్. ఊరికే ఏయో సమిధులు అక్కడ ఏయో అమ్ముతున్నారని ఆ ముక్కలు ఈ ముక్కలు తీసుకొచ్చి దానివల్ల ఏం ఉపయోగం లేదు. అవి ఎందుకు చేసాం ఆ హోమాలు? మన కోసం, మనం ఆరోగ్యంగా ఉండడానికి. రోజు ఎందుకు చేయాలి నిత్య హోమం, అగ్నిహోత్రము? ఆ ఇంట్లో ఎటువంటి వైరస్లు లేకుండా, ఎటువంటి ఆలోచనలు కూడా మంచి ఆలోచనలు రావడానికి, నీ మనసుని నీ మనసు నీ అదుపులో ఉండడానికి, చంచలంగా మారకుండా మంత్రం, అగ్నిహోత్రం, సంధ్యావందనం.
అగ్నిహోత్రం వలన.